ముందుగా మీకు అందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. మరి మీరు చెప్పండి, ఎందుకు November 26 రోజే మనం రాజ్యాంగ దినోత్సవాన్ని చేసుకోవాలి, వేరే రోజు ఎందుకు చేసుకోకూడదు అని అంటే, మనకు 1949 నవంబర్ 26వ రోజు రాజ్యాంగం ఆమోదించబడింది. అందుకోసం మనం 2015 నుంచి ప్రతి సంవత్సరం నవంబర్ 26న మనం రాజ్యాంగ దినోత్సవాన్ని చేసుకుంటున్నాం. మరి ఈ రాజ్యాంగం మనకు ఎందుకు అవసరం, ఇందులో ఏముంటాయి అని అంటే, ఒక జడ్జి తన పక్కనున్నటువంటి జడ్జితో చెప్తాడు, జడ్జి గారు, జడ్జి గారు, ఒకప్పుడు మా నాన్నగారు ఇదే కోర్టులో టీ బిస్కెట్ అమ్మేవారు, ఇప్పుడు నేను జడ్జిగా ఇక్కడ ఈ చైర్లో కూర్చొని ఉన్నాను అని చెప్తాడు. సో దీని నుంచి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, సో రాజ్యాంగం అందరికీ ఎదిగే అవకాశాన్ని కల్పిస్తుంది, ఈవెన్ పేదవాళ్ళకు కూడా ఎదిగే అవకాశాన్ని కల్పిస్తుంది అని చెప్పేసి. తర్వాత ఒక అబ్బాయి వాళ్ళ డాడీ దగ్గరికి వెళ్ళి, డాడీ డాడీ, ఒక ఎగ్జామ్లో 150 మార్కులు ఉంటే ఎస్సీ ఎస్టీలకేమో 60 మార్కులు వస్తే చాలు క్వాలిఫై అయిపోతారు, బీసీలకేమో కొంచెం ఎక్కువ అంటే 75 మార్కులు వస్తే చాలు క్వాలిఫై అయిపోతారు, కానీ ఓసీలకు ఎందుకు డాడీ 90 మార్క్స్ క్వాలిఫై కావాలంటే, ఇది అన్యాయం కాదా, ఇది అసమానత్వం కాదా అని అంటాడు. అప్పుడు వాళ్ళ డాడీ నవ్వుతూ ఇలా చెప్తాడు, చూడు నాన్న, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక ఎగాలిటేరియన్ సొసైటీని, ఒక సమాజాన్ని స్థాపించాలని చెప్పేసి రిజర్వేషన్స్ని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది అని అంటాడు. తర్వాత ఒక గ్రామంలో ఒక దళిత వ్యక్తి పబ్లిక్ బావిలో దిగి ఇలా వాటర్ తీసుకొని తాగుతూ ఉంటే ఆ ఊర్లో వాళ్ళందరూ వచ్చి ఆ వ్యక్తిని పట్టుకుని చితకబాదుతారు. ఆ వ్యక్తి నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి SC ST atrocities act కింద కేసు ఫైల్ చేస్తాడు. ఆ తర్వాత ఆ వ్యక్తికి న్యాయం జరుగుతుంది. సో ఈ విధంగా రాజ్యాంగం ఎప్పుడు ప్రజల కోసం నిలబడి ఉంది. గతంలో ఇది మనల్ని గైడ్ చేసింది, ప్రస్తుతం గైడ్ చేస్తుంది, ఫ్యూచర్లో కూడా మనల్ని గైడ్ చేస్తుంది. మరి అంబేద్కర్ గారు చెప్తారు, రాజ్యాంగం అన్నది ఒక పత్రం కాదు, రాజ్యాంగం ఒక జీవన వాహకం. Constitution is not mere a document, it is a vehicle of life అని చెప్తారు. సో ఈ విధంగా రాజ్యాంగం ప్రజల పక్షాన పోరాడుతుంది, ప్రజల పక్షాన నిలబడుతుంది, అండ్ ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల కోసం నిలబడుతుంది. తర్వాత ఒక అబ్బాయి జడ్జి దగ్గరికి వెళ్ళి ఇలా అడుగుతాడు, జడ్జి గారు, జడ్జి గారు, మరి రాజ్యాంగం గొప్పదా ప్రభుత్వం గొప్పదా అని అడుగుతాడు.
అప్పుడు ఆ జడ్జి చెప్తాడు, చూడు బాబు, ప్రభుత్వాలు వస్తుంటాయి పోతుంటాయి, కానీ రాజ్యాంగం ఎప్పుడు మనతో ఉంటుంది, మన కోసమే నిలబడుతుంది అని చెప్తాడు. సో చూడండి, ఇదే రాజ్యాంగంలో ఎన్నో భూషణాల వంటి విలువలు పొందుపరచబడి ఉన్నాయి. For example, fraternity, equality, liberty, justice, అంటే సౌభ్రాతృత్వం, సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం వంటి ఎన్నో భూషణాలు వంటి విలువలు పొందుపరచబడి ఉన్నాయి. అంతేకాకుండా మన రాజ్యాంగంలో మన కోసం ప్రాథమిక హక్కులు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, సమానత్వపు హక్కు, స్వాతంత్రపు హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, మత స్వాతంత్రపు హక్కు, సాంస్కృతిక విద్యా విషయక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కులు. మరి మనం పొరపడకూడదు, మాకు ఓన్లీ ప్రాథమిక హక్కులే ఉన్నాయి, హక్కుల కోసం మేము పోరాడతాం అని చెప్పేసి. మనకి ఎట్ ఏ టైం మనకు కొన్ని డ్యూటీస్ కూడా, కొన్ని కర్తవ్యాలు, కొన్ని ప్రాథమిక విధులు కూడా ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్త్రీ యొక్క గౌరవాన్ని కాపాడడం అండ్ శాస్త్రీయ దృక్పథాన్ని కలిగి ఉండడం, మన జాతీయ గీతం పట్ల, మన జాతీయ జెండా పట్ల గౌరవాన్ని ప్రదర్శించడం, మన ప్రకృతిని కాపాడడం, సో పబ్లిక్ ఆస్తికి, ప్రభుత్వ ఆస్తికి ఎలాంటి నష్టం కలిగించకుండా ఉండడం. సో ఇలాంటి ఎన్నో ప్రాథమిక విధులు ఉన్నాయి. మనం వాటన్నిటినీ నిర్వర్తించాలా. We have to be good citizens. Then only we can dream a wonderful nation, a beautiful nation. So ఫైనల్గా మన అంబేద్కర్ గారు చెప్తారు, we are Indians at first, Indians at last, nothing but Indians, Indians, Indians. So that is it, my dear friends, and thank you so much for watching this video.